హాయ్ సీనియర్ సిటిజన్స్ అందరికీ నమస్కారము. నా తోటి సహచరులకు, నేను కూడా అరవై నాలుగు సంవత్సరాలు రిటైర్ అయ్యి మూడు సంవత్సరాల ఆరు నెలలు అయింది. అయినా నేను యాక్టివ్గా ఉన్నాను. భగవంతుడి దయ వలన ఆరోగ్యం బాగా పర్మిట్ చేసిన దానివలన రిటైర్ అయిన తర్వాత కూడా మళ్ళీ నేను గత రెండు సంవత్సరాల నుంచి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో, ఇప్పుడు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ ఎన్ఐఆర్డీలో పనిచేస్తున్నాను. కాబట్టి నేను చెప్పడం ఏమంటే, సీనియర్ సిటిజన్స్కు మనం అరవై ఏళ్ళు దాటినాము లేదా అరవై రెండు ఏళ్ళు దాటినాము, రిటైర్మెంట్ అయిపోయింది అని అనుకోకుండా, ఈ రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా మనం చాలా పనులు చేయొచ్చు, అద్భుతాలు చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా కాన్సెప్ట్ ఏమంటే యంగ్ ఓల్డ్, అరవై నుంచి ఎనభై వరకు యంగ్ ఓల్డ్, మనం ఓల్డ్ కాదు, ఎనభై దాటితే ఓల్డ్ ఓల్డ్ అంటున్నారు. కాబట్టి ఆ కాన్సెప్ట్ తెలుసుకొని ఇప్పుడు మనిషి లైఫ్ పెరిగింది కాబట్టి ఇప్పుడున్న మనకున్న ఆధునిక మెడికల్ సైన్సెస్ మనకు ఉంది దానివల్ల మన లైఫ్ ఎక్స్పెక్టేషన్ పెరిగింది. కాబట్టి అరవై నుంచి ఎనభై వరకు కూడా మనం చాలా పనులు చేయొచ్చు. తర్వాత ఎనభై తర్వాత మనం ఓల్డ్ ఓల్డ్ అంటాము, అప్పుడు కొద్దిగా మనం వీక్నెస్, కొద్దిగా నీరసపడవచ్చు. కాబట్టి ఈ అరవై నుంచి ఎనభై వాళ్ళకు నా తోటి సహచరుల సీనియర్ సిటిజన్ చెప్పడం అంటే మనకు చాలా ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఉదాహరణకి ఏమంటే షుగర్ ఎక్కువ అవడము, లేకపోతే బీపీ ఉండడము, లేకపోతే మోకాళ్ళ నొప్పులు ఉండడము, మైగ్రేన్ వస్తుంది, దాని తర్వాత ఇవన్నీ వస్తున్నాయి, దాని తర్వాత మన కాన్స్టిపేషన్ ఎక్కువ ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఉండిన దానివల్ల దీని నుంచి కూడా మనం అధిగమించేసి జాగ్రత్తలు తీసుకొని కొన్ని మన చిన్న చిట్కాలు కనుక మనం చేసుకుంటే మనం సీనియర్ సిటిజన్స్ కూడా భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే మనం కూడా యాక్టివ్గా ఉండిన దానివల్ల ఒక ఇంట్లో పెద్ద మనుషులుగా మన పిల్లలకు, మన మనవరాళ్లకు, గ్రాండ్ చిల్డ్రన్కు ఒక సపోర్ట్గా ఉంటాము. ఎందుకంటే మనము ఆ స్టేజ్ బెంచ్ మార్క్ దాటాం కాబట్టి, ఒక జీవితకాలం దాటాం కాబట్టి రిటైర్మెంట్ మనకున్న అనుభవాలను మన పిల్లలకు మనవాళ్లకు నేర్పుతా మనం సపోర్ట్గా ఉంటా ఉండాలంటే ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ సమస్యల నుంచి, షుగర్ సమస్యల నుంచి, బీపీ సమస్యల నుంచి, దాని తర్వాత మనకు ఈ మోకాళ్ళ నొప్పుల నుంచి, ఆ తర్వాత ఈ కాన్స్టిపేషన్ మలబద్ధకం నుంచి, దీని గురించి మనము చాలా మనం సమస్యలు ఎదుర్కొని దాని గురించి మనము ఆలోచిస్తే ఈ wheat grass juice అంటే గోధుమ గడ్డి నుంచి తయారైన జ్యూస్ను మనం కనుక తీసుకుంటే మనకు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే షుగర్ లెవెల్స్ తగ్గుతుంది, బీపీ కూడా కొద్దిగా కంట్రోల్లో అయ్యేదానికి ఛాన్స్ ఉంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతుంది, ఆస్తమా కూడా తగ్గుతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే తీసుకున్న వాళ్ళు వలన మనకు ఆ ఫీడ్బ్యాక్ వచ్చిందనమాట. ఈ అందుకని నేను చెప్తున్నాను. కాబట్టి దీన్ని మనం ఇంట్లో కనుక మనకు పెద్దగా పెద్ద టైం ఏమో మనకు సమయం పెద్ద ఇది కాదు కాదు కాబట్టి మనం ఫ్రీగానే ఉంటాం. కాబట్టి ఉదయాన్నే మనము ఈ గోధుమ గడ్డిని పెంచుకొని ప్లాస్టిక్ ట్రేలలో కొద్దిగా గోధుమ సీడ్ తెచ్చుకొని, ఆ తర్వాత ఎర్రమట్టి తెచ్చుకొని, వర్మి కంపోస్ట్ మనకు చుట్టుపక్కల అన్నీ దొరుకుతున్నాయి ఇప్పుడు, నర్సరీ మెటీరియల్ ఎక్కడైనా దొరుకుతున్నాయి. దాన్ని చేసుకొని మొలకలు వచ్చేస్తాయి. మనం ఉదయం సాయంత్రం నీళ్ళు వేసుకుంటే చూస్తా చూస్తాగా తొమ్మిది రోజుల్లో పెరిగిపోతుంది. దాన్ని మనం తీసుకొని అలా కంటిన్యూస్గా నాలుగైదు ట్రేలు చేసుకుంటే ఒక ట్రే అయిపోతే ఇంకో ట్రే తర్వాత మనం చేసుకుంటూ ఉంటే మనకు ఒక జనరల్గా ఒక హ్యాబిట్ మాదిరి మనం చేసుకొని ఈ ప్యాషన్ పెంచుకోవాలన్నమాట. ప్యాషన్ పెంచుకుంటే మన కాలక్షేపం అవుతుంది. ఆ తర్వాత మనకు ఈ wheat grass juice అనేది మనకు బయట దొరకదు. ఎందుకంటే దీన్ని ఫ్రెష్గానే తాగుతా తాగమంటాం కాబట్టి దీన్ని నిల్వ చేసేదానికి మనకు అవకాశం లేదు. నిల్వ చేస్తే దీని పవర్ తగ్గిపోతుంది. కాబట్టి మనకు మనమే తయా తయారు చేసుకొని మనకు ఇంట్లో ఎట్లా జ్యూస్ ఉంటుంది, లేకపోతే మనకు సహాయంగా మన వైఫ్ కానీ మన భార్య కానీ ఎవరైనా ఉంటారు, మన పిల్లలు కూడా మనం సహాయం అడిగితే వాళ్ళ చేత కూడా తయారు చేసుకోవచ్చు, లేకపోతే మనమే చేసుకోవచ్చు. ఒకళ్ళతో అడగాల్సిన పని లేదు, మనకు ఓపిక ఉంటే మనమే చేసుకోవచ్చు. ఇది అనమాట. ఎందుకంటే మనకి ఈ మెడికల్ మాఫియా వచ్చేసి ఈ wheat grass జ్యూస్ను పాపులర్ చేయట్లేదు. ఒకటేమంటే దీన్ని నిల్వ చేయడం, స్టోరేజ్ చేయడం కష్టం, అందుకనే ఇది అదొక డ్రాబ్యాక్. ఇంకోటి ఏమంటే మెడికల్ మాఫియా దీన్ని కనుక పాపులరైజ్ చేసి దీనివల్ల హెల్త్ ఇంప్రూవ్మెంట్ అయిపోతే వాళ్ళ మెడిసిన్స్ యూసేజ్ కానీ చాలా వరకు తగ్గిపోతుందని చెప్పేసి దీన్ని పాపులర్ చేయరు, దీన్ని ఎంకరేజ్ చేయరు. కాబట్టి వాళ్ళ బిజినెస్ వాళ్ళది అదే. కాబట్టి మనకేమంటే మనకి దీనివల్ల ఉపయోగం ఉంది, సులువుగా తయారు చేసుకోవచ్చు అనే ఉద్దేశం చేత మనం చెప్తున్నాము. కాబట్టి మన సీనియర్ సిటిజన్స్ మార్నింగ్ వాక్ చేసేసి ఇంట్లో వచ్చేసి ఈ wheat grass juice మనం తయారు చేసుకుంటే మంచిది. లేదు కొన్ని చోట్ల మనకు ఇందిరా పార్క్ కానీ మిగతా మన సిటీలో ఉండే పార్క్ దగ్గర కూడా wheat grass juice దొరుకుతుంది. అది మనం అలా చేయకపోయినా డైలీ మనం తీసుకోకపోయినా ఆ పార్క్ దగ్గర తాగకపోయినా ఇంటి దగ్గర వచ్చి నిమ్మళంగా టైం ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా తీసుకొని మనకు ఎంటీ స్టాక్ మీద తీసుకుంటే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి నేను నా తోటి సీనియర్ సిటిజన్స్కి చెప్పడం సలహా అంటే మనం ఇది చేసుకోవాలా, చేసుకుంటే మన ఆరోగ్యాన్ని మనమే మనం కాపాడుకోగలుగుతాము. మనం మెడిసిన్ ఇంటేక్ను తగ్గించుకోవాలా. ఈ మెడిసిన్స్తో మనం బతుకుతుంటే ఏమవుతుందంటే మనం టెంపరీగా సర్వైవ్ అవుతాం. కాబట్టి ఈ మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళంటే దాని క్రమేపీ రెసిడ్యూల్ ఎఫెక్ట్ ఎప్పుడోసారి మనకు బయటపడుతుంది. అంటే మనకు డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరాలు వచ్చిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ కనపడతాయి. అంటే చర్మ వ్యాధులు, స్కిన్ డిసీజెస్, ఆ తర్వాత క్యాన్సరు, ఇట్లాంటివన్నీ మనకు మొదలవుతాయి. కాబట్టి మెడిసిన్ ఇంటేక్ వీలైనంత వరకు మనం తగ్గించుకోవాలా. అంటే మనం ఇమ్యూనిటీ పెంచుకోవాలా, మన ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోవటి మనం ఇమ్యూనిటీ పెంచుకుంటే చాలా వరకు మనం దూరంగా ఉండొచ్చు. మన లైఫ్ ఎక్స్పెక్టేషన్స్ ఇంకా బాగా ఉంటే మనం అందరికీ ఇంట్లో ఒక పెద్ద మనిషిగా తోడుగా ఉండిన దానివల్ల మనకు ఆ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ కూడా మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా నేను మా సీనియర్ సిటిజన్ చెప్పడం ఏమంటే, ఇంకా మనం సర్వీస్ చేసేటప్పుడు చాలా కండిషన్స్ ఉంటాయి. మన పైన ఒక బాస్ ఉంటారు, ఆ తర్వాత ఆయన చెప్పినట్టే మనం వినాలా, మనం ఏది చేయాలనుకున్నా అప్పుడు ఫ్రీడమ్ ఉండదు. అంటే రూల్స్, రెగ్యులేషన్స్, ప్రోటోకాల్స్ వలన పోవాలి. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత మనకి ఏ ఫీల్డ్ కావాలంటే ఆ ఫీల్డ్ చేసుకోవచ్చు. రిలీజియస్ కానీ లేకపోతే ఇట్లా సొసైటీకి కానీ సోషల్ వర్క్ చేసుకోవచ్చు. ఏదో ఒకటి మనకు అలా చేసుకునే దానికి ఫ్రీడమ్ ఉంటుంది. మనకు ఉంటే నాలెడ్జ్ని షేర్ చేయొచ్చు, ఆ తర్వాత మన ఎక్స్పీరియన్స్ని షేర్ చేయొచ్చు, మనం వెబినార్స్ చెప్పచ్చు. ఎందుకంటే మనకు అనుభవం ఉంది కాబట్టి.
అప్పటికి వాతావరణానికి ఇప్పుడు వాతావరణానికి మనం కంపేర్ చేస్తే చాలా అనుభవాలు మనం అధిగమించినాం. కాబట్టి సీనియర్ సిటిజన్స్కు గొప్ప అవకాశం. నేను అందుకే అంటున్నాను, సీనియర్ సిటిజన్స్ లైఫ్ కూడా చాలా ఛాలెంజింగ్ జాబు. మనం సంతోషంగా హ్యాపీగా కూడా మనం బతకచ్చు. కాబట్టి లాస్ట్లో చెప్పడం ఏమంటే wheat grass జ్యూస్ను మీరు తీసుకోండి, తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, హెల్త్ డిజార్డర్స్ దూరం అవ్వండి, హెల్త్ను ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. నమస్కారం. ఈ wheat grass juice అనేది మనకు బయట దొరకదు, ఎందుకంటే దీన్ని ఫ్రెష్గానే తాగుతా.